Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు కష్టం రాగానే మనం భగవంతుని ఆరాధిస్తూ ఉంటాం. ఎలాంటి కష్టాలు లేకుండా చేయి స్వామి, నా ఇప్పుడు పడ్డ చిక్కులకన్నిటికీ నాకు ఏదో ఒక విధంగా పరిష్కారం అనేది చూపు అని వేడుకుంటూ ఉంటాం. అప్పుడు మనం వేడుకున్నా కూడా మనకు నమ్మకం ఉందా లే లేదా అనేది మనకే అర్థం కాదు. అంటే భగవంతుడికి చెప్పుకున్నా కూడా మనం అది జరుగుతుందా లేదా అని ఒక్కసారి మనకు అనుమానం, జరిపిస్తావు కదా స్వామి అని పదే పదే వేడుకుంటాం. అదేవిధంగా మనం బాబాని ఒక్కసారి ప్రార్థించాము అంటే మనకు ఆ దిగులే అవసరం లేదండి. ఎందువల్లంటే బాబా ఏం చెప్పారు? ఒక్కసారి నమ్మకంగా నన్ను కోరుకో, నన్ను ప్రార్థించు, నీ సంకల్పం నాకు చెప్పుకో, కానీ నమ్మకాన్ని మాత్రం వదలవద్దు. నమ్మకంగా నా మీద పెడితే ఆ నమ్మకంనే నిన్ను గెలిపించేలా చేస్తాను అని చెప్పి. కాబట్టి మనం ఒకసారి ఒక సమస్యని బాబా ముందు పెట్టినప్పుడు అది తప్పకుండా నెరవేరుతుంది. ఈ రోజు కాకపోతే రేపైనా నెరవేరుతుంది. కానీ మనకు తొందరపాటు ఎక్కువ. మళ్ళీ మళ్ళీ బాబాని, బాబా నిన్ను అసలు నేను నమ్మట్లేదు, నాకు ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటావు, నాకు మాత్రమే ఇలాగే చేస్తూ ఉంటావు అని మనం బాబాని నిందిస్తూ ఉంటాం. బాబా గారు కూడా అది కూడా ఒక ఆయన ఇంత స్వతంత్రంగా నా భక్తుని నా బిడ్డ అనేది అడిగాడు కాబట్టి సంతోషపడతాడు తప్ప మన మీద కోపం అనేది ఉండదు. ఎందువల్లంటే మనం ఒక అధికారంగా మన సాయిని అడుగుతున్నాం కాబట్టి. అంత ఒక్కసారి మనం బాబాని కొలిచామంటే అంత దగ్గర అయిపోతామన్నమాట. అలాగే బాబాగారి జీవిత చరిత్రలో కూడా అండి చాలా వరకు చాలామందికి నా అనుకున్న వాళ్ళకి అద్భుతాలు అనేవి ఎన్నో ఎన్నెన్నో కల్పించున్నారు. అందులో కొన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం. భీమాజీ పాటిల్కు క్షయరోగం వచ్చినప్పుడు తరచుగా నెత్తురు కక్కుకుంటూ ఉన్నాడు. వైద్యులు అతడు బ్రతకడని చెప్పేశారు. నానాసాహెబ్ సలహాపై అతడు షిరిడీ దర్శనానికై బాబాని చూడటానికి షిరిడీ వస్తాడు. శ్రీ సాయి మొదట అతడితో ఈ వ్యాధి పూర్వపాపం వల్ల వచ్చిందని తాము నివారించమని చెప్పేస్తాడు. భయపడకు, ఈ మసీదులో కాలు పెట్టావు కదా, ఎంత కష్టమైనా సరే తీరవలసిందే, ఇక్కడ ఈ పకీరు ఉన్నాడు, నీకెందుకు భయమని ధైర్యం చెప్తాడు. అప్పుడు సాయిని దర్శించిన క్షణం నుంచి అతను నెత్తురు కక్కడం ఆగిపోతుంది. అతని పరిస్థితి బాగా కూడా మెరుగుపడుతుంది. బాబా అతడికి భీమాపాయి ఇంటి దగ్గర వచ్చారు. నిజానికి ఆ ఇల్లు అటువంటి రోగికి ఏమాత్రం తగ్గదు. కొద్ది రోజులకు అతనికి రెండు కలలు వచ్చాయి. మొదటి కలలో పద్యాలు వెల్లడించినందుకు భీమాజీని టీచర్ కొడతాడు. రెండవ కలలో అతడి గుండెల మీద ఎవరో గాని పెద్ద రోలర్ను అటు ఇటు దొర్లిస్తున్నట్టు అతను భరించలేనంత బాధ కలిగి మెలకు అనేది వచ్చేస్తుంది. మెలకు వచ్చేసరికి అతని వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. అందుకు కృతజ్ఞతలుగా బాబాగారికి శ్రీ సాయి వ్రతం సాయి సత్యవ్రతం చేసుకో అని అతనికి అనిపిస్తుందన్నమాట చేసుకోవాలి అని. గ్రహబలం కూడా గురించి అనుగ్రహ బలం లోకువే అన్నట్టు ఒక జ్యోతిష్యుడు ఒకరోజు బూటీకి గండం ఉందని చెప్తాడట. బూటీతో సాయి, ఏమిటి నీకు గండం ఉన్నదా, అది ఏం చేస్తుందో నేను చూస్తాను అంటాడట. ఆ రోజు చీకటి పడ్డాక బూటీ బయట వెళ్ళినప్పుడు ఒక పెద్ద పాము ఎదురైంది. కానీ అది ఏమీ చేయలేదు. మరొకసారి మేరీకర్తో కూడా సాయి, నీకు ద్వారకామాయి తెలుసా? ఇప్పుడు నీవు కూర్చున్నదు అదే. ఈ మసీదు తల్లిని ఆచరిస్తే కష్టాలు తొలగిపోస్తాయి అంటాడు. అప్పుడు తన చేయి పాములా పెట్టి ఆ పెద్ద మనిషి భయంకరుడయ్యాడు. కానీ ద్వారకామాయి బిడ్డలను అతడు ఏమీ చెయ్యలేడు అని అర్థమైందట. అతన్ని మనం వినోదంగా చూడగలం అంటాడు. అతడు ఈ మరుసటి రాత్రి చీతల్లి చేరి మారుతి ఆలయంలో బస చేస్తాడు. అక్కడ అతని ఉత్తరీయం మీద పెద్ద పాము పడుకొని ఉంటుంది. కానీ ఏమీ చేయదు. సాయి మనలను ఏ రూపంలోనైనా సరే రక్షిస్తాడు అనే నమ్మకం. టెండూల్కర్ అనే భక్తునికి కుమారునికి జాతకంలో గ్రహాలు దశ బాగలేవని కనుక తన పరీక్షల్లో కృతజ్ఞతుడు కృతజ్ఞతుడు కాదల్చాడని జ్యోతిష్కులు అందరూ చెబుతారు. అంతటితో ఆ యువకుడు భయం అక్కడితో పోయి ఆ సంవత్సరం పరీక్షకు వెళ్ళనని పట్టుబడతాడట. అతడి తల్లి ఆ విషయం బాబాతో చెప్పుకొని బాధపడుతుంది. బాబా నన్ను నమ్ముకోమని చెప్పవాడికి చెప్పు, ఆ జాతకాలు జ్యోతిష్యులు చెప్పిన ఫలితాలు అవతల పారేసి బుద్ధిగా చదువుకోమను, ధైర్యంగా పరీక్షకు వెళ్ళమను, తప్పకుండా పాస్ అవుతాడు అని చెప్తాడట. అతడు అలాగే చేసి పరీక్ష కూడా పాస్ అయ్యాడు. ఇదంతా కూడా బాబాగారి అనుగ్రహమే. అలాగే దామోదర్ రాస్నెకు చాలా కాలం సంతానం కలగలేదు. జ్యోతిష్కులు అందరూ అతనికి సంతాన ప్రాప్తి లేదని చెప్ తేల్చి చెప్పేశారట. కానీ సాయి అనుగ్రహంతో అతడికి బిడ్డలు కలిగి లీల మనం సచ్చరిత్రలో కొన్ని అధ్యాయాలలో కూడా మనం చూసున్నాం. ఒకసారి మార్తాండ అనే దర్జీవానికి జబ్బు చేసింది. అతనితో సాయి, నీవు నీవు గ్రామంలోని డెంగ్లే వద్దకు వెళ్ళు, వాళ్ళు నిన్ను ఆదరిస్తారు అని చెప్తాడట. అతడు నీవు గ్రామం చేరగానే డెంగ్లే బావా నా కల్లో కనిపించి నిన్ను నా వద్దకు పంపుతున్నాడు అని చెప్పారట. ఇది నీ ఇల్లు అనుకుని కావాల్సినన్ని రోజులు నిస్సంకోచంగా ఇక్కడే ఉండు, ఏం కావాలన్నా అడుగు అంటాడట. మార్తాండ త్వరలో కోలుకున్నాడు కూడా. ఇదంతా కూడా బాబా అనుగ్రహం వల్లే, ఆయన దారి చూపడం వల్లే అని వాళ్ళ ప్రగాఢ నమ్మకం. ఒకరోజు యశ్వంత్ దేశపాండే అనే భక్తుడు తండ్రి స్థాయికి దర్శ తండ్రి స్థాయిని దర్శించి తనకు కళ్ళు కనిపించటం లేదని చెప్తాడు. దైవం మేలు చేస్తాడు అని ఆయన ఆశీర్వదించగానే అతడికి దృష్టి వచ్చిందట.
మరొక అందులో తనకు వారి దర్శన భాగ్యం కలగలేదని కూడా బాధపడ్డాడు. తక్షణమే అతడికి దృష్టి వచ్చి సాయి తృప్తిగా చూశాక మరలా పోయిందట. పంతొమ్మిది వందల పన్నెండులో బలరాం దురంధర్ సోదరులు సాయిని దర్శించారు. వారితో సాయి, మనం అరవై జన్మల నుంచి సన్నిహితులమని చిలుం పీల్చి బలరాంకు ఇస్తాడు. అభ్యాసం లేని అతడు ఎంతో కష్టం మీద పొగ పీలుస్తాడు. ఆరు సంవత్సరాలుగా అతన్ని బాధిస్తున్న ఉబ్బసం అనే జబ్బు ఆ రోజుతో అంత అవతరించి అంతరించిపోతుందట. అంటే అతని ఉబ్బసం అనే జబ్బు తగ్గిపోతుంది. ఒకరోజు బాపు సాహెబ్ జోగ్ తన తండ్రి ద్వారా తనకి తన శాఖ బ్రాహ్మణులను తీసుకురావడానికి బయలుదేరారట. కానీ బ్రాహ్మణులు వారికే వారు వస్తారని బాబా చెప్తారు. సరిగ్గా రోజుకు పుంతాంబా నుండి ఇద్దరు బ్రాహ్మణులు సాయి వద్దకు వస్తాడు. ఆయన వారికి జోగ్ వద్దకు పంపిస్తారు. వారిద్దరూ గొప్ప పండితులు కావడంతో కాకా జోగ్ శాఖవారే. ఒకరోజు రానే నుండి ఠానే నుండి ఒక పెద్ద మనిషి వచ్చి తన కుమారుడు కొన్ని సంవత్సరాలుగా కనిపించలేదని సాయితో మొరపెట్టుకుని బాధపడతారట. అప్పుడు బాబా ఇలా అంటారు, తప్పకుండా త్వరలో నీ బిడ్డ కలిసి నీ నీతో నీకు దగ్గరికి వస్తాడు. కానీ అతనికి వెంటనే సెలవు ఇవ్వక రెండు రోజులు షిరిడీలోనే ఉంచేశారు. మూడవ రోజు అతడు మన్మాండ నుంచి బొంబాయి వెళ్ళే రైల్లో ఠానే చేరాడు. అప్పుడే బొంబాయి నుండి రైలు వచ్చింది. అందులోంచి అతని కుమారుడు దిగాడు. తండ్రి కొడుకులు ఇద్దరూ ప్లాట్ఫామ్ మీద కలుసుకుని ఎంతగానో సంతోషపడ్డారు. ఎప్పుడు ఏం చేయాలో మనకంటే ఎక్కువగా బాబాకే తెలుసని మనం ఈ సందర్భం ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి మనం కోరినా కోరకపోయినా మనకు ఏం కావాలి, మనం ఏం ఆశపడుతున్నాం, మనకి ఏదిస్తే మంచిది అన్నీ కూడా మన బాబా గారికి తెలుసండి. మనల్ని ఏమాత్రం శోధించకుండా, కష్టపెట్టకుండా, మనల్ని ఎదురు చూడనివ్వకుండా ఏదైనా సరే మనం కోరింది ఇచ్చే ఒకే ఒక మన బాబాగారే. సో సాయుండగా మనకు దిగులెందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.